సిరిసిల్ల వస్త్ర వ్యాపారులకు నమస్కారం, అలాగే మీడియా మిత్రులకు నమస్కారం. ఏదైతే ఉందో మొన్నటి రోజున ప్రెస్ మీటింగ్లో సిరిసిల్ల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జిందం చక్రపాణి గారు మాట్లాడినటువంటి అసత్యాలు, అబద్ధాలు, వస్త్ర పరిశ్రమ మీద వారు చేసినటువంటి అబద్ధాలను మేము ఖండిస్తున్నాము. వారు మాట్లాడిన మాట వారికి సరైన రీతిలో మేము సాక్ష్యాధారాలతో సహా వా వారు చేసినటువంటి, వారు వస్త్ర వ్యాపారం చేసినటువంటి సంఘాలు ఐదు సంఘాలు ఐదు సంఘాలు కలిపి దాదాపుగా మూడు కోట్ల ఎనభై నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయలు బకాయి రావాల్సి ఉండే గత ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు కోట్ల నలభై ఐదు లక్షల ఎనభై మూడు వేల మూడు కోట్ల నలభై ఐదు లక్షల ఎనభై మూడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది ప్రభుత్వం. అంటే దాదాపుగా మొత్తం పేమెంట్ వారికి వచ్చింది. సాక్ష్యం వారికి, వారు లెక్క చూసుకోవాలి. వారు చెప్పినటువంటి ముప్పై శాతం బతుకమ్మ బకాయిలు వచ్చినాయి, నలభై శాతం బకాయిలు వచ్చినాయి అనేటువంటి మాట అబద్ధం అని చెప్పనేసి చెప్పడానికి రుజువు మీ ముందు పెడుతున్నాం మేము. తొంభై శాతం పేమెంట్ సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి అన్ని పేమెంట్లు, బతుకమ్మ పేమెంట్లు దాదాపుగా వచ్చినవి. ఆర్డర్లు కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వము ఆర్వీఎం క్లాత్ కావచ్చు, ఇతరత్ర క్లాత్ కావచ్చు, అన్ని రకాల ఆర్డర్లు కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఏదైతే చిన్న తరగతి వాళ్లకు యారన్ అందుబాటులో ఉండాలన్నటువంటి ఉద్దేశంతో యారన్ బ్యాంకును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో కొంత యారన్ రావడంలో కొంత ఆలస్యం అవుతుంది, కానీ అది కూడా వారు ఎప్పటికప్పటికి యారన్ వచ్చే విధంగా తగు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మేము సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వారందరం కూడా జిందం చక్రపాణి గారు చేసినటువంటి మాటలను మేము ఖండిస్తున్నాము. వారు అబద్ధం ప్రచారంతో ఈ యొక్క చేస్తున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలను వారు ఏదో సాకుతో బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. వారు ఆ ఆ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి తప్పిదాలనే సవరిస్తున్నారు. పోతే కరెంటు విషయం ఒకటి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఐదు హెచ్పీలకు ఆల్రెడీ కుటీర పరిశ్రమ గుర్తించి ప్రకటింపడం చేయడం జరిగింది. దానికి ఫిఫ్టీ పర్సెంట్ కరెంటు సబ్సిడీ కూడా అందజేయడం జరుగుతుంది. మీ గత ప్రభుత్వంలో మీ అనుచరులే కరెంటు సమస్యను సృష్టించిండ్రు. అది పరిష్కరించేటువంటి అవకాశం ఉన్నా కూడా మీరు పరిష్కరించకుండా దాన్ని కొనసాగించిండ్రు. అందుకే ఈ సంక్షోభం ఇంకా అది కొద్దిగా ఉన్నది. ఆ సమస్య పరిష్కారం కూడా మీ పరిధిలో గల, మీ పార్టీ పరిధిలో గల సెస్ వారి దగ్గర ఉంది. వారు కనుక సరి అయిన విధంగా స్పందించినట్టయితే, సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టయితే అది ఇప్పటికి సమస్య పరిష్కారం అయ్యేది. కానీ మీరు సమస్య పరిష్కారం కాకుండా మీరు ఏదో రకంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను ఇబ్బందుల పాలు చేద్దామనేటువంటి ఒక దుర్బుద్ధితో ఉన్నట్టు మాకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే మీకే తొంభై శాతం మీ బకాయిలు మీరు చేసిన దానికి తొంభై శాతం బకాయిలు మీకే వచ్చినాయి. మీరు ఖాతా చూసి తీసుకోండి. ఇది వచ్చింది చూసుకోకుండా, అంటే తెలుసు మీకు, తెలిసినా కూడా మీరు ఈ యొక్క అసత్య ప్రచారం చేసి ఏదో ప్రజలను ఈ వస్త్ర పరిశ్రమ వారను తప్పుదోవ పట్టిస్తాము, లేనిపోని చెప్దాము, వీళ్ళ మీద బురద జల్లుదామన్నటువంటి ఉద్దేశం చేసినది అని మేము భావిస్తా ఉన్నాము. దయచేసి ఇప్పటికైనా కూడా ఇలాంటి మాటలను, ఇలాంటి వాటిని మానుకోవాలని చెప్పనేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. ఏదైనా ఉంటే పరిశ్రమకు సంబంధించి మంచి సలహాలు, సూచనలు చేయాలని చెప్పనేసి కోరుతున్నాను.
మొన్నటి రోజున స్థానిక జిల్లా బీఆర్ఎస్ నాయకత్వం ఇదే ప్రెస్ క్లబ్లో సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రధానంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమపై మాట్లాడడం, అబద్ధపు పునాదుల మీద అసత్యపు ఆలోచనలు ఆలోచన ఆరోపణలు చేస్తూ మాట్లాడడం ఈ ప్రాంత ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వాస్తవానికి గత మీ ప్రభుత్వ హయాంలోనే బతుకమ్మ చీరల ఉత్పత్తులు పూర్తి స్థాయిలో చేసుకున్నారు. ఎన్నికలకు ముందు రాష్ట్రమంతా కూడా ఆ చీరల పంపిణీ చేయడం జరిగింది. కానీ ఒక్క రూపాయి కూడా ఉత్పత్తి చేసిన ఈ ప్రాంతానికి మిగిల్చలేదు. ఆ క్రమంలోని ఎన్నికలు రావడం, ఎన్నికల్లో ఈ ప్రాంత ఓట్లను రాబట్టుకునే ప్రయత్నంలో భాగంగానే రేపు ఓటింగ్ అనగానే ఒక ఇరవై ముప్పై శాతం నిధులను విడుదల చేయడం మీకు తెలియంది కాదు. అదే క్రమంలో నిన్నటి ప్రెస్ మీట్లో మీరు మాట్లాడడం చాలా విడ్డూరంగా కూడా ఉంది. మీరేం చెప్తున్నారయ్యా అంటే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నుండి ముప్పై నలభై శాతం నిధులను కూడా విడుదల చేయలేదని చెప్తా ఉంది.
మీరు ఐదు సొసైటీలను రన్ చేస్తూ దానిలో రావాల్సిన బకాయిలు ఏంటో ఇప్పటికే మా మిత్రులు చెప్పడం జరిగింది. అదే క్రమంలో విద్యుత్ సమస్యకు సంబంధించి రాష్ట్ర రారాజుగా వెలుగొందిన కేటీఆర్ గారు మూడు దఫాలు నాలుగు దఫాలుగా ఇక్కడి నుండి ప్రాతినిధ్యం వహిస్తూ ఇక్కడ క్షేత్రస్థాయిలో సమస్యలను తెలుసుకోకుండా విద్యుత్ సమస్యకు శాశ్వత జీవో తీసుకురావాల్సి తీసుకురావాల్సి ఉండేదని తెలిసి కూడా ఆ జీవో తీసుకురాకుండా మీ అననీయులతో కోర్టులో కేసులు వేయించి విద్యుత్ సమస్యను సృష్టించి మీ సృష్టించింది మీరు కాదా అని మేము ఇప్పుడు అలా అడగదలుచుకున్నాము. మీరు ఇటువంటి అసత్యంలో ఆరోపణలు చేస్తూ ఉంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఈ ఆరో మొన్న మీరు చేసిన ఆరోపణలపై గాంధీ వద్దకు బహిరంగ చర్చకు రావాలని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. అయ్యా, మీరు చేసిన ఆరోపణలన్నీ కూడా తప్పు. ఈ ప్రాంత ప్రజలన్నీ గమనిస్తే ఉన్నా గమనిస్తూనే ఉన్నారు. మీ ఆరోపణలు చూసి ఈ ప్రాంత ప్రజలు నవ్వుకుంటున్నారు కనుక భవిష్యత్తులోనైనా ఎటువంటి ఆరోపణలు చేయకుండా వస్త్ర పరిశ్రమ మనుగడ కోసం ఎటువంటి ప్రయత్నాలు చేయాలో మంచి సలహాలు ఇవ్వాలని కోరుతా ఉన్నాము. మీరు ఇప్పటికైనా ఈ విషయాలపై ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఇక్కడ పూర్తి స్థాయిలో సమస్యలను పరిష్కరించే దిశగా ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంది. దానిలో భాగంగానే మీరు పెట్టిన బకాయిలను తొంభై శాతం ఇప్పటికే విడుదల చేసింది. అదే క్రమంలో ఇందిరా మహిళా సంఘాలకు ప్రతి ఒక్క మహిళకు రెండు చీరలు ఇవ్వాలనే సదుద్దేశంతో ఇక్కడ కార్మికులకు సంవత్సర కాలం ఉపాధి దొరకాలనే మంచి ఉద్దేశంతో ఇప్పటికే చీరల ఆర్డర్లను కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు మరిచిపోయి కాంగ్రెస్ ప్రభుత్వంపై బురదలు చల్లే ఆరోపణలు చేస్తే ఈ ప్రాంత ప్రజలు మిమ్మల్ని తరిమి కొడతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.